Hi friends, welcome back to our channel. ఈరోజు ఇంట్లో తయారు చేసిన పన్నీర్తో ఒక స్వీట్ ఐటెం చేస్తున్నాను, చూసేయండి. ముందుగా దీనికోసం 2 లీటర్స్ మిల్క్ తీసుకున్నాను. ఇవి స్టవ్ పైన పెట్టుకున్నాను. మీడియం ఫ్లేమ్లో పెట్టి 15 నిమిషాలు మరిగించాలి. మరిగిన తర్వాత ఒక 4 స్పూన్ల వెనిగరు, 4 స్పూన్ల వాటర్ వేసి మిక్స్ చేసుకొని ఈ పాలల్లో వేయాలి. ఈ పాలు బాగా మిక్స్ చేసుకోవాలి. పాలు మంచిగా విరిగిపోయేదాకా మిక్స్ చేసుకోవాలి. ఇవి బాగా మన హోమ్ మేడ్ పన్నీరు ఇంట్లోనే తయారు చేస్తున్నాను. ఇప్పుడు బాగా విరిగిపోయాయి. ఇప్పుడు దీన్ని వడకట్టుకోవాలి. వడకట్టుకున్న పాలను శుభ్రమైన నీటితో ఒక 4-5 సార్లు వాష్ చేసుకోవాలి. వెనిగర్ ఫ్లేవర్ మొత్తం పోయేంత వరకు మంచిగా వాష్ చేసుకొని దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఈ స్వీట్ తయారీ కోసం ఒక మందపాటి కడాయి తీసుకొని అందులో హాఫ్ లీటర్ మిల్క్ వేసుకున్నాను, ఫుల్ ఫ్యాట్ మిల్క్. ఈ స్టవ్ సిమ్లో పెట్టుకొని ఈ పాలు చిక్కపడేదాకా మరిగించుకోవాలి. ఇప్పుడు ఇందులో 2 ఇలైచీ వేసుకుంటున్నాను. కొద్దిగా సాఫ్రాన్ వేసుకొని మరిగించుకోవాలి. ముందుగా డ్రై రోస్ట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ మిక్సీ పట్టుకొని ఆ పౌడర్ ఇందులో వేసుకుంటున్నాను. పాలు కాస్త చిక్కపడ్డాయి. ఇప్పుడు ఇందులో మిల్క్ మేడ్ వేసుకుంటున్నాను. మిల్క్ మేడ్లో షుగర్ ఉంటుంది కాబట్టి మనకు తగినంత చూసి వేసుకోవాలి. ఇది వేసుకున్నా నేను, కాస్త షుగర్ తక్కువ అనిపిస్తుంది కాబట్టి మళ్ళీ ఇంకాస్త వేసుకుంటున్నాను. ముందుగా తయారు చేసుకున్న పన్నీరు శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్నాను కదా, వెనిగర్ పోయేదాకా. ఇప్పుడు ఇది అందులో వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది కాస్త చిక్కపడేదాకా ఉడికించుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇది మంచిగా దగ్గర పడింది. కొద్దిగా గీ వేసుకుంటున్నాను. డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకోవడానికి గీ తీసుకున్నాను కొద్దిగా.
డ్రై ఫ్రూట్స్ దేని దానికి సపరేట్గా ఫ్రై చేసుకుంటున్నాను. మన పన్నీర్ ఖీర్ తయారైంది. మొత్తం చిక్కబడిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని పైనుంచి ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే, తినేయడమే. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇలాంటి కొత్త కొత్త స్వీట్ ఐటమ్స్ కావాలంటే మా ఛానల్ విజిట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మా వీడియోస్కి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Super tasty and healthy paneer kheer తయారైంది. మీకు కూడా మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా బాగుంటుంది, సూపర్ టేస్టీగా ఉంటుంది. మేము ఎప్పుడు ఇలాగే చేసుకుంటాం. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో చెప్పండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి కొత్త కొత్త స్వీట్ ఐటమ్స్ ఇంకా వేరే వేరే ఐటమ్స్ కూడా చేస్తాను, చూసేయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసుకోండి. నిజంగా చెప్పాలంటే ఈ స్వీట్ చాలా చాలా టేస్టీగా ఉంది, చాలా బాగుంది. ఇది నా ఓన్ రెసిపీ. నేను అసలు ఏ వీడియో చూడలేదు, ఎక్కడ చూడలేదు, నేనే ఓన్గా రెడీ చేశాను.